ఈడ ఉన్నట్టు వెహికల్.
చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్ర దోష నివృత్తి ద్వారా సహ ఉద్యోగినః ఆయుష్కామ్యార్థ సిద్ధ్యర్థం కరిష్యామహం. ఒక్కసారి దీన్ని మీరు టచ్ చేయండి. ఆయుష్యాభివృద్ధిరస్తు, ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిరస్తు.
ఇంటికి రండి, ఇంటికి రండి సార్. గౌరవ వందనం జర ఇంటికి రండి అప్ప.
गार्ड सलामी
అందరు రండి, అందరు సార్, జరగండి.
गार्ड कंधे छत एक दो तीन एक। गार्ड बाजू छत एक दो तीन एक दो तीन एक। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
హై హై నువ్వే వచ్చినావా?
శుభకంకణం వా పినాకి రక్ష్యాభి రక్షకంకణం రక్షాబంధనధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. ఏతతు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యజమానస్య సర్వాభీష్ట సిద్ధి ద్వారా అఖండ వ్యాపారాభివృద్ధ్యర్థం రాష్ట్రాభివృద్ధి ద్వారా తవ సోదరస్యాః సహకుటుంబాయాం శుద్ధి వృద్ధి అభ్యుదయార్థం చ మహాజనేన సర్వాభీష్ట సిద్ధిరస్తు. భగవంతుడు మీకు ఇచ్చిన వరం అండి ఇది. అది సర్వాభీష్ట శాంతిరస్తు. ఓం శరీర సంరక్షణార్థం రక్షాబంధనధారణ ముహూర్త సుముహూర్తోస్తు. ఏతతు సుముహూర్తకాలే కుడికాలు పెట్టి మీరు దిగండి.
అన్న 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 కొద్దిగా అటు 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 వెళ్ళండి అన్న.
చెప్పండి. మమ భూ సంబంధిత సర్వాభీష్ట అక్కర్లేదు సార్, నేను కొట్టిస్తాను, రాయితో
మమ భూ సంబంధిత సర్వాభీష్ట.
భయ్యా జర్రా కొద్దిగా నిమిషం.
సంబంధం లేదు, రాయితోనే కొట్టిస్తాను సార్. ఇది కూడా కొట్టండి.
పంతులు గారు మీరే పెద్ద పొలిటీషియన్.
ఏమండి చెప్పాలి పొలిటీషియన్ అంటే ఎలాగూ సార్ మనకి ఇగో కాంగ్రెస్ పార్టీకి అభ్యుదయం ఉన్న పార్టీ అది.
నర్సింగ్ భాయ్
ఏమండి అన్న, ఇక్కడే ఉందండి. అంతరిక్షం బొట్టు పెట్టాలి ఆయనకి. భూమిర్భౌమ్నాద్యావరుణాంతరిక్షం మహిత్వా మన్నాద మన్నాధ్యాయాదదే ఆయంతో కృష్ణిరక్రమే దశనన్మాతరం పునః పితరం చ ప్రియం సువః. నమోస్తు సర్పేభ్యో. ఆదిత్యాదితేజో భవ విష్ణు శ్రీమాన్ భవ.
నేను ఫోన్ చేస్తాను, రెండు నిమిషాలు ఆగు.
ఏమండి టిష్యూ
అరే నరేష్,
నేను ఫోన్ చేస్తాను,
పేపర్లు ఇవ్వండి సార్.
అక్కడ నుంచి కంటిన్యూ చేయి, కొంచెం కంటిన్యూ చేయి.
నేను చేస్తా, ఒక్క నిమిషం ఆగు.
ఆదిత్యాదితేజో భవ పుత్రలాభకం శత సంవత్సరం దీర్ఘమాయు. సంపూర్ణ ఆయుష్తో ఉండాలి మీరు, మీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రతి మంత్రి ముఖ్యమంత్రితో సహా. అది ఆరోగ్యంగా ఉండొస్తు, వృద్ధిరస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు. అఖండ ఐశ్వర్య ప్రాప్తి ద్వారా తమ సోదరస్యాహ ద్వితీయ తృతీయ పక్ష దోష నివృత్తి ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి యోగ్యతా ఫల సిద్ధిరస్తు. పదిహేను సంవత్సరాలు మీ అన్నయ్య మీ అన్నయ్య అన్న తమ్ముడు తమ్ముడు అలాగే ఉండాలని కోరుకోండి.
ఫోన్ తీయండి, ఫోన్ తీయండి ఒకసారి.
ఇగో పూలు వేడి చక్కగా పట్టుకోండి. ఏమండి ఆయన పెద్ద ఆయన కలెక్టర్ గారు ఎక్కడున్నారు? రండి సార్. మీరు కొబ్బరికాయ కొట్టారు, పూలు పట్టుకోవాలి. మీరుంటేనే మాకు ఆనందంగా ఉంటుంది. ఓం ధాతా పురస్తాద్యముదా జహారా శక్రః ప్రవిద్వాన్
నరేష్
విద్వాన్ ప్రతిసప్తతంత్రః త్వమేవం
ప్రదిశస్యతస్వః తమేవం విద్వాన్ భవతి నాణ్యః పంథా అయనాయ విద్యతే.
అయ్యగారు ఫోన్ వెనక్కి కట్టండి
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవో విశ్వం నారాయణం దేవమక్షరం పరమం వదో విశ్వవః పరమాన్ నిత్యం విశ్వం నారాయణగం హరిం విశ్వమేవేదం పురుషస్థితిశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగం
విశ్వం నారాయణం దేవం
కడియాలి ఇక్కడ
శాశ్వతగం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణ.
మధ్యలో రాకి.
ధాతా పురస్తాద్యముదాజహార యోపా పట్టుకో అమ్మ, గట్టిగా పట్టుకో, నువ్వు తిరుపతి వెళ్తున్నావు మమ్మల్ని అందరినీ వేడుకో. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
సార్, కొద్దిగా సార్, కొద్దిగా వెనక్కి జరగ.
వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి.
యో అగ్నే వాయోరాయతనం వేద యో ముష్యతపద ఆయతనం వేద యోప్సునావం ప్రతిష్ఠితాం వేద ఆయతనవాన్ భవతి.
ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి. ఆయతనవాన్ భవతి.
ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రాహ్మణోధిపతిర్సదా శివో మే అస్తు. కళ్ళకు కుంకుమ వేసేయండి.
సదా శివో.
ఆరు నెలల్లో పూర్తి అయిపోవాలి. స్వామివారి అనుగ్రహం కూడా ఇచ్చేసాడు మనకి. కృష్ణుడు ఎక్కడ ఉంటాడు? మనకి ఇక్కడే ఉంటాడు. ఆత్మ ఇక్కడ ఉందా? శివలింగం ఇదే మనకి. మనం మంచి చేసినా చెడు చేసినా ఏం చేసినా ఆయనే మనకి మొత్తం. ఆయుష్యాభివృద్ధి ద్వారా చెప్పండి. నమస్కారం చేసుకుంటూ భూమికి ఒకసారి మీరు ముట్టుకోవాలి. ఇలా చెప్పండి. భూమి పుత్రాహ భగవతో ప్రీత్యర్థం సర్వాభీష్ట నమస్కారం చేసుకోండి.
భూమి పుత్రాః భగవతో ప్రీత్యర్థం సర్వాభీష్ట సర్వాభీష్ట
సర్వాభీష్ట ఓం భూమిర్భౌమ్నాధ్యావరుణాంతరిక్షం మహిత్వా ఉపస్థేతే దైవ్యతిథేగ్ని మన్నాద మన్నాధ్యాయాదధే ఆయంగో పృష్ణిర క్రమే దశనం మాతరం పునః పితరం చ ప్రియం శుభః. మీ నాన్నగారిని కూడా మనసులో తలుచుకోండి, వెంకట స్వామి గారిని.
సారీ మళ్ళీ హంగామా
చదువుకున్నారా?
నువ్వు తీస్తే నా
మన మగపిల్లల్ని జన్మించారు అంటే పితృదేవత ఆశీర్వచన దేవుడు
మంత్రాలు చదువు ఫస్ట్.
ఇక్కడ ప్రదక్షిణలు అవి చేయకూడదు, ఎందుకంటే ఓపెన్ కదా. భూమి అంతా కూడా మొత్తం ఆకాశానికి ఉంది. హోమాలు కూడా ఇట్లా ఏంటి పైన ఇట్లా ఉంది.
స్ట్రైట్గా ఉండండి, మీద పడు. నేను సుల్తాన్పూర్ ఫంక్షన్ హాల్కి వస్తాను మా గారు అయిపోగానే.
మధ్యలో పోకండి, మధ్యలో ఎవరు వెళ్ళకండి,
ఇట్లా రా అన్న, ఇట్లా రా. ఇంటికి వస్తే మనం అందరం ఒకరి దగ్గర ఉన్నాం అనుకో, అందరు వస్తారు. ఫస్ట్ మీ వీడియోగ్రాఫర్ ఆయన లైవ్ ఉన్నాడు, ఖచ్చితంగా ఉంటారు కొంచెం.
మధ్యలో రాకండి,
మధ్యాహ్నం ఒకరు ఒకరు ముంగలికే పోతారు.
పోతున్నాము.
సార్ కొద్దిగా
సార్ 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 సార్
కొద్దిగా వెనక్కి వెనక్కి జరగాలి అన్న, అన్నయ్య శేఖరణ వెనక్కి.
తమ్ముళ్ళు కొంచెం ఇటుంటే నేను ఆయనకు ఆశీర్వాదం చేసేసి పక్కకి తప్పుకుంటా.
మొత్తం ఇంకా సైడ్ కట్టండి.
బాయ్.
Sir sir
అన్నా గురుగారు, మీరు ఇలా ఇద్దరు కూడా ఇలా నుంచోండి చెబుతా. రెండు నిమిషాలు ఆయన బ్యాక్ సైడ్కే ఉంటారు, ఫోటో ఇష్టం. భాజా ఆయు కీర్తిం దధాతు భాగదైనం ప్రణయతి ఆయుర్దా అగ్నేహ విశో విధామ వృతం వేద్వా మధురక్షంతి సింధవః వర్ధయేనం మహతి మహతి సౌభగాయ విశ్వయేనం మనువదయంతి వర్ధయేనం మహతి మహతి సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ ఆదిత్యాది తేజో భవ విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మరాయుర్భవ ధాన్యం ధనం బహుపుత్ర లాభకం శత సంవత్సరం దీర్ఘమాయు. ఏ మీరు ఫోటోలు తీసుకుంటారా? నాకు అవకాశం ఇవ్వలేదంటే స్కిల్ డెవలప్మెంట్లన్నీ నేనే చేయించేది. నాకు మీ అదృష్టం ఈయన అదృష్టం అంతే పుట్టింది ఇవాళ. మంచిగా తీయనన్ను ఫోటో. వివేక్ గారు, నేను మిమ్మల్ని కలవాలంటే ఎలా కలవాలి? నేను తీసుకుంటా.
నేనుంటే
Department employment training joint director Nagesh గారు వివేక్ సార్కి శాల్వా సత్కరించాలని కోరుతున్నాను. అరౌండ్గా అరౌండ్గా రెండు వందల నలభై సీట్లు ఉంటాయి. ప్రతి సంవత్సరం నూట డెబ్బై సీట్లు ఆ, మంది ట్రైనింగ్ అవుతారు. ఇది వచ్చేసి industry four point four industry four point O vision అండి. దీంట్లో advance courses like robotics, C N C, E V vehicles, engineering design, virtual designing, engineering.
లేకుంటే మైక్ దగ్గర పెట్టండి.
అన్న, వైర్ పడిపోయింది.
నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ అనేది మరి టెన్త్ క్లాస్ పాస్ అయిన పిల్లలు మరి ఏదో ఉపాధి పొందడం కోసం వారికి ట్రైనింగ్ ఇవ్వడం గురించి మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి మోడర్నైజేషన్ ఐటీఐల రూపంలో మరి ఈ అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్లను రాష్ట్ర వ్యాప్తంగా మరి కన్స్ట్రక్షన్ చేసి వాళ్ళు మరి ఉపాధి కల్పించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు దుద్యాల్లో హకీంపేట గ్రామంలో మరి ఏడు ఏడు కోట్ల ఇరవై లక్షలతోని మరి పదమూడు వేల ఐదు వందల స్క్వేర్ ఫీట్ల బిల్డింగ్లో మరి ఈ అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ను మరి ప్రారంభించి మరి ఇక్కడ యువతకు మరి ఉపాధి కల్పించడం కోసం మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి అనేక విధాలుగా మరి శ్రమిస్తున్నాడు. దాంట్లో భాగమే ఈ అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఇక్కడ యువత అందరూ మరి దీన్ని ఉపయోగించుకొని పై చదువులు చదవలేని వాళ్ళందరూ మరి ఇమ్మీడియట్గా టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి మరి అటువంటి వాళ్ళందరూ మరి ఈ అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్లో ట్రైనింగ్ తీసుకొని మరి ఉపాధి పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా మరి ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడికి kodangal నియోజకవర్గానికి మరి అత్యంత వెనుకబడిన ప్రాంతం ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో మరి ఇండస్ట్రీస్ వస్తే ఏదో ఉపాధి జరగాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు మరి ఈ లగచర్ల గ్రామంలో మరి ఇండస్ట్రీస్ కోసం మరి ఇండస్ట్రియల్ కారిడార్ డిక్లేర్ చేసి మరి ఇక్కడే ఇక్కడ ఇండస్ట్రీస్ కోసం మరి ఇది చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ మరి ఇక్కడ యువతకు మరి ఇక్కడనే ఉపాధి కలగాలనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ సెంటర్ మరి స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీని అందరూ ఇక్కడ యువత అందరూ మరి ఉపయోగించుకొని మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు మిత్రులారా.
జై కాంగ్రెస్.
మిత్రులు తిరుపతి రెడ్డి గారు, అలాగే మిత్రులు నరసింహరావు గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మా జాయింట్ డైరెక్టర్ ట్రైనింగ్ నాగేష్ గారు, మా ప్రిన్సిపల్ గారు, ఇతర అధికారులకు అందరికీ కూడా, ఇంకా ఈ కార్యక్రమానికి వచ్చిన సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారములు. ఇప్పుడే తిరుపతి రెడ్డి గారు చెప్పినట్టు revanthreddy గారికి ఒక తపన ఉంది. అందరు కూడా వచ్చి వారు దావోస్ వెళ్ళినప్పుడు రెండుసార్లు దావోస్ వెళ్ళారు. అక్కడ అందరు కూడా ఇదే చెప్తుంటారు, ఇండియాలో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ సరైన స్కిల్ సెట్స్ లేవు. వీరికి ఉద్యోగాలు కల్పించాలంటే సరైన స్కిల్ స్కిల్ సెట్స్ ఉండాలని చెప్పి చాలామంది ఆ రోజులలో ఇండస్ట్రియలిస్ట్ అందరు కూడా revanthreddy గారికి చెప్పడం జరిగింది. వారు వస్తేనే ఆలోచించినారు, లేదు మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, వీళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించాలంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి పెద్ద ఎత్తున పెడితే బాగుంటుందని చెప్పి స్కిల్ యూనివర్సిటీ ప్రారంభించడం జరిగింది. అది దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం అన్నమాట ఎక్కడైతే స్కిల్ యూనివర్సిటీ ప్రారంభించారు. కానీ స్కిల్ యూనివర్సిటీలో అన్ని పెద్ద పెద్ద చదువుల వారికి అవకాశాలు ఉంటాయి. పదో తరగతి తరగతి చదువుకున్న వారికి వారికి అవకాశాలు గ్రామాలలో కల్పించాలి. గ్రామాలలో కల్పించాలంటే ఇలాంటి అడ్వాన్స్డ్ ట్రైనింగ్ టెక్నాలజీ సెంటర్స్ అవసరము, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్స్ అవసరము, ఇవన్నీ కూడా అవసరం. సో ముఖ్యమంత్రి గారు టాటాస్ వారిని పిలిచి, మీ అందరికీ తెలుసు టీఆర్ఎస్ జమానాలో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మొత్తము ఖజానా ఖాళీ చేసి అప్పుల రాష్ట్రం చేయడం జరిగింది. అంటే నిధులు చాలా తక్కువ ఉన్నాయి. కానీ ముఖ్యమంత్రి గారు టాటా ఇండస్ట్రీస్ని వాళ్ళతో మాట్లాడి సిఎస్ఆర్లో సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలు, ఒక రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఐటీఐస్ మోడర్నైజేషన్ కోసము, తర్వాత రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ ఇవన్నీ కూడా స్థాపించి అన్ని మారుమూరు ప్రాంతాలలో కూడా పిల్లలందరూ కూడా వీళ్ళందరికీ ఒక స్కిల్ సెట్స్ నేర్పించడము. అందు గురించి ప్రిన్సిపల్ గారు మాట్లాడేటప్పుడు ఎవరైతే ఇండస్ట్రీస్ ఇక్కడ పెడుతున్నారో, ఈ ఇండస్ట్రీస్ పెట్టే వారికి ఏ ఉద్యోగం అవసరమో, వారికి దేంట్లో ట్రైనింగ్ చేయాలి, ఇవన్నీ కూడా మేము చాలాసార్లు చర్చించుకోవడం జరిగింది. డిపార్ట్మెంట్లో చర్చించుకొని సిఐ వాళ్ళని పిలిచి, అరే మీకు ఎలాంటి ఉద్యోగాలు మీరు ఇస్తారు, దాని ప్రకారంగా మేము వాళ్ళందరికీ కూడా ఇక్కడ పిల్లలకు ట్రైనింగ్ చేసి, వీళ్ళకు ట్రైనింగ్ అయితేనే వాళ్ళకు ఉద్యోగాలు కల్పించారు. ఇప్పుడే ప్రిన్సిపల్ గారు చక్కగా చెప్పినారు, ఎవరైతే ఐటీఐలో పని చదువుకుంటారో వీళ్ళందరికీ ఉద్యోగాలు కల్పిస్తారు. మొన్న మేము ఒక మీటింగ్ పెట్టుకున్నాం డిపార్ట్మెంట్లో, జానకిషోర్ గారు సెక్రటరీ గారు మీటింగ్ పెట్టి ఎవరైతే ఐటీఐ ఇండస్ ఐటీఐలో పాస్ అయినారో వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, సెల్ఫ్ ఎంటర్ప్రినర్స్ అవుతున్నారు, మంచి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. సో వీళ్ళందరూ ఒక మీటింగ్ పెట్టినారన్నమాట. వాళ్ళు వచ్చి అందరు కూడా చెప్పినారు, సార్ మాకు ఈ ఐటీఐ సెంటర్స్లో మంచిగా ట్రైనింగ్ అవుతుంది, మాకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు, మేము ఎంటర్ప్రినర్స్ కూడా అవుతున్నామని చెప్పి వారు అందరి ఇతర స్టూడెంట్స్కి, విద్యార్థులకు వారు చెప్పడం జరిగింది. అంటే ఇది ఒక ఇన్స్పిరేషన్, ఒక మోటివేషన్ అన్నమాట. అందరం కూడా మంచిగా మనకు స్కిల్ సెట్స్ మనం నేర్చుకుంటే ఉద్యోగాలు కల్పించడము చాలా సులభంగా అవుతుంది. అందరూ కూడా ఒక విషయం గమనించాలి, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలోనే కాక దేశంలోనే ఎక్కడ కూడా ఉద్యోగము నిజంగా కష్టపడి పని చేసే వాళ్ళకి ఉద్యోగం ఎట్లా దొరుకుతుంది? సో ఆ కష్టపడే వాళ్ళకి ఇలాంటి స్కిల్ సెట్స్ నేర్పిస్తే మనం ఇంకా పైకెత్తు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో ముఖ్యమంత్రి revanthreddy గారు, నేను నిజంగా kodangal ప్రజలందరూ కూడా చాలా లక్కీ అన్నమాట మీ అందరికీ కూడా. ఎందుకంటే వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ ఉండాలి, నా ఊర్లో ఇది మారుమూరు ప్రాంతము, వెనుకబడిన ప్రాంతము, ఇక్కడ మంచి టెక్నాలజీ సెంటర్ ఉంటే మా పిల్లలందరూ కూడా బాగుపడతారని చెప్పి ఈ టెక్నాలజీ సెంటర్ పెట్టడం జరిగింది. ఇప్పుడే తిరుపతి రెడ్డి గారు చెప్పినట్టు కేవలం ఎనిమిది కోట్లే కాదు, ఖాళీ బిల్డింగ్కే ఎనిమిది కోట్లు, కానీ మెషినరీ కూడా ముప్పై ఆరు కోట్ల రూపాయలు, అంటే సుమారు ఇది యాభై కోట్ల ప్రాజెక్ట్ అన్నమాట. ఇంత పెద్ద ప్రాజెక్టు ఇంత త్వరలోనే మన కొడంగల్కి వచ్చిందంటే చాలా మంచి విషయాలు. అందరు లోకల్ వాళ్ళు కూడా కోఆపరేట్ చేయాలి. ఎందుకంటే చాలా చోట్ల కూడా మనము మంచి సెంటర్ పెట్టినప్పుడు అక్కడ లోకల్ వాళ్ళకు మోటివేట్ చేసే అవసరం ఉంది. కలెక్టర్ గారు మీరు తీసుకోవాలి ఆ రెస్పాన్సిబిలిటీ. ఇక్కడ లోకల్ వాళ్ళు, ఎందుకంటే మా కార్యకర్తలు అందరూ రాజకీయాలలో ఉంటారు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. సో మీరు మోటివేట్ చేసి ఇక్కడ, ఎందుకంటే ninety eight percent already seats అన్ని కూడా ఫిలప్ కావడం జరిగింది. ఇది వెనుకబడిన ప్రాంతము, బిగినింగ్లో తక్కువ మంది వస్తారు. సో మీరు మోటివేట్ చేసినప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చి ఈ సెంటర్స్లో మనము నేర్చుకోవచ్చు. ఎందుకంటే అన్ని రంగాలలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే గ్యారంటీ కార్డు ఇచ్చినారో, ఇందిరమ్మ ఇల్లులు, ఒక ఇల్లు కట్టుకోవచ్చు, దాంట్లో రెండు వందల యూనిట్లు ఫ్రీ, వారికి గ్యాస్ ఐదు వందల రూపాయలు, రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద పది లక్షల రూపాయలు, సన్న బియ్యం ఇవ్వడము, రేషన్ కార్డు ఇవ్వడము, ఇవన్నీ ఒకెత్తు. గ్యారంటీ కార్డులు పేద ప్రజలకు ఇవన్నీ కూడా ఇస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున. కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించి లేదు బీద వెనుకబడి ఉన్న ప్రజలకు అందరికీ కూడా ఆదుకోవాలని చెప్పి చక్కటి కార్యక్రమాలు తీసుకుంటున్నారు. నేను నిన్న మందమరి పోయినప్పుడు కూడా అక్కడ చాలా మంది ఇందిరమ్మ ఇల్లులు తొందరగా కట్టుకుంటున్నారు. ఇక్కడ నా మన లోకల్ కార్యకర్తలకు అందరికీ కూడా మీకు అందరికీ రిక్వెస్ట్, మీరే పోయి ఎవరైతే అర్హత లేదో వాళ్ళకి హెల్ప్ చేసి మోటివేట్ చేసి బేస్మెంట్ వరకు వస్తే వారు డెఫినెట్గా కట్టుకోవచ్చు. అయితే ఇవన్నీ ఒక ఎత్తున ఉన్నప్పుడు ఉద్యోగం రావాలి. వారు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఉద్యోగం లేకుండా ఇవన్నీ ఇచ్చి కూడా లాభం లేదు. సో దాని గురించి ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా ఈ ప్రాంతంలో పెట్టడం జరుగుతుంది. మీరందరూ కూడా సరిగా ఉపయోగించుకొని మనము మన కష్టం కష్టం చేసుకుంటూ మంచి స్కిల్ సెట్స్ చేసుకుంటూ ఎదగాలి. ఎందుకంటే చాలా కంపెనీలో ఎవరైతే పదో తరగతి తరగతి పాస్ అయినప్పటికీ కూడా మంచిగా ఉత్సాహం ఉన్నవాళ్ళు, మంచిగా నేర్చుకునేవారు, స్కిల్ సెట్ ఉన్న వాళ్ళు కూడా జనరల్ మేనేజర్స్ అవుతున్నారు కంపెనీలో. మొన్న రెడ్డి లెబారెటరీస్లో వాళ్ళు వచ్చి చీఫ్ ఎగ్జిక్యూటివ్ వారు వాళ్ళ ఓనర్ వచ్చి నాకు చెప్పినాడు, సార్ నేను మా సంస్థలో ఇట్లా ప్రారంభించినాము, మీకు కూడా కావాలంటే మేము సాయం పడతామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే ఉత్సాహం మన దాంట్లో ఉండాలి. ఆ ఉత్సాహం మన దాంట్లో ఉంటే ఎక్కడైనా ఏదైనా ఉద్యోగం ఎక్కడికి పోయినా కానీ ఉద్యోగం మంచిగా చేసుకొని మనం మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన సొసైటీకి భవిష్యత్తు మంచిగా చేయాలని మీ అందరితో కోరుతూ ఇంత చక్కటి కార్యక్రమం చేసినందుకు అధికారులకు అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ thank you.
Okay sir. మా పెద్దన్న మైక్ది.
ఉదయం జర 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 కాల్ తీయాలి.